అందరికీ నమస్తే. ఇంకా ప్రధానంగా నిరుద్యోగులు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందనంటే కారణం నిరుద్యోగులు. కానీ అదే నిరుద్యోగులు ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నారు, నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. గాంధీ ఆసుపత్రిలో 5 రోజులుగా మోతీలాల్ నాయక్ అనేటటువంటి ఒక విద్యార్థి గ్రూప్ 2లో ఉద్యోగాల భర్తీ పెంచాలి, జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి అని చెప్పి మరి వాళ్ళు అక్కడ ధర్నా చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చి వచ్చుడితోటే జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పిండ్రు, గ్రూప్ 2 పోస్టులు పెంచుతామని చెప్పిర్రు, ఏ ఏ శాఖలో ఎన్ని ఖాళీలు అయితే నింపుతామని చెప్పిర్రు. అది అందరికీ తెలుసు. కానీ దానికి విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ వెళ్తా ఉన్నదని చెప్పి అక్కడ ఒక విద్యార్థి ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. మరి ఇక ఎటువంటి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. రాత్రి 9:30 10 గంటలప్పుడు పోయేటటువంటి ప్రయత్నం చేస్తే ఆడ విద్యార్థులంతా కూడా వాళ్ళని అడ్డుకున్నారు. ఇక ప్రతిపక్షంలో ఉన్నటువంటి పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఏనుగుల రాకేష్ రెడ్డి వీళ్ళిద్దరు కూడా పరామర్శించేందుకు ఈరోజు గాంధీ ఆసుపత్రి దగ్గరికి వెళ్తే ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులు కనపడి వాళ్ళ ఇద్దరిని కూడా పోలీసులు మరి అత్యుత్సాహమనే చెప్పుకోవాలి. వాళ్ళు వెళ్ళారు పరామర్శించడానికి, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు వెళ్తారు, ప్రజల తరపున లేకపోతే నిరుద్యోగుల తరపున పోరాడతారు. పోరాడి వాళ్ళకి మద్దతు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంటే పోలీసులు అక్కడ అత్యుత్సాహం ప్రదర్శించి వాళ్ళిద్దరిని కూడా చూడండి ఇక లాక్కొని గుంజకెళ్ళి అరెస్ట్ చేసేటటువంటి ప్రక్రియ. ఇక ఇద్దరిని అరెస్ట్ చేసేసారు. ఆయన ఎమ్మెల్యే కొనసాగుతా ఉన్నాడు, మాజీ ఎమ్మెల్సీ. ఈయన కూడా మొన్ననే ఎమ్మెల్సీగా పోటీ చేసి దాదాపుగా తన ప్రత్యర్థికి కూడా ముచ్చెమటలు పట్టించినటువంటి వ్యక్తి ఏనుగుల రాకేష్ రెడ్డి. మరి వెళ్ళి మద్దతు ఇచ్చేటటువంటి క్రమంలో ఎందుకు మరి ప్రశ్నించే గొంతుకుల్ని అనగదొక్కేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది ప్రభుత్వం? ప్రభుత్వం మాట ఈయన కూడా పోలీసులు అత్యుత్సాహం చూపించి అక్కడ అరెస్టులు చేసేటటువంటి ప్రక్రియ చేస్తూ ఉన్నారు. గాంధీ హాస్పిటల్ దగ్గర ప్రస్తుతం అక్కడ మొత్తం పోలీసులే, హాస్పిటల్ చుట్టూ కూడా పోలీసులతోటి మోహకరించి మరి అక్కడ గొంతుకుని బయటికి రానియకుండా చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా కానీ ఇగో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించాలా, నిర్వహించి జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి. జాబ్ క్యాలెండర్ ఇవ్వడంతో పాటు గ్రూప్ 2లో ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యోగాల్ని పెంచిచ్చేటటువంటి ప్రయత్నం చేయాలి. నిరుద్యోగుల పక్ష అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉన్నది. లేని పక్షంలో నిరుద్యోగులు తలుచుకుందరంటే ప్రభుత్వాలు కూలిపోవడం మాత్రం క్లారిటీగా ఉన్నది. కాబట్టి ఇగో నిరుద్యోగుల పట్ల సానుకూలంగా స్పందించాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.